మన మనసులోని భావాలని, అభిప్రాయాలని ఇతరులకు వ్యక్తపరచడానికి ఉపయోగపడేది భాష. ప్రతి మనిషి పుట్టిన వెంటనే కళ్ళు తెరిచి చూసేది తన తల్లిని, అంటే తన మాతృమూర్తిని. వినేది, వింటూ పెరిగేది మాతృమూర్తి మాటనే. అందుకే అది మాతృభాష అయింది. ఏ విషయాన్నైనా మాతృభాషలో చెబితే చాలా సులభంగా అర్థం చేసుకోగలిగే శక్తి ప్రతి మనిషికి ఉంటుంది. అందుకే మాతృభాషలో విద్యాబోధన చాలా అవసరం. అందులోనూ పరభాషల్లో ఎంతో పట్టును సాధిస్తున్నటువంటి నేటి యువత మాతృభాషలో కూడా విషయ పరిజ్ఞానాన్ని మరింత పెంపొందించుకోవడం ఎంతైనా అవసరం. ఇక మన తెలుగు పాఠానికి గనక వస్తే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్గా పిలువబడుతున్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాలు ఒకప్పుడు ఒకే పెద్ద రాష్ట్రంగా ఉండేది. దాన్నే ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రము, ఆంధ్రదేశము, త్రిలింగ దేశము అని అనేవారు. త్రిలింగము అంటే మూడు లింగాలు అని అర్థం. పరమశివుడు లింగాకారంగా ఉన్నటువంటి మూడు ప్రసిద్ధమైన శైవక్షేత్రాలు శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం, ఇవి మూడు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండేవి. ఈ మూడు లింగాలు ఉన్నటువంటి ప్రదేశంలోని ప్రజలు మాట్లాడే భాషే తెలుగు భాష. ఆ తెలుగు భాషనే ఆంధ్రము, తెనుగు అని కూడా అంటారు. అంటే ఇవి పర్యాయ పదాలు. తెలుగుకి పర్యాయ పదాలు ఆంధ్రము, తెనుగు. వర్ణము అంటే అక్షరము అని అర్థం. అక్షరాల యొక్క సమూహాన్నే వర్ణమాల అంటారు. మన ఆంధ్ర భాషలో ఉన్నటువంటి వర్ణములు యాభై ఆరు. అవి మూడు రకాలుగా విభజించబడ్డాయి. అవి ఏమిటి అంటే అచ్చులు, హల్లులు, ఉభయాక్షరములు. అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఏడు, ఉభయాక్షరములు మూడు. ఈ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరములు ఇవన్నీ కలిపి మన ఆంధ్ర భాషలో గల వర్ణమాల మొత్తం యాభై ఆరు వర్ణాలతో కలిగి ఉంటుంది. అచ్చులు పదహారు. అవి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రూ, అలు, అలు, ఏ, ఏ, I, O, ఓ, ఔ.
ఇవి పదహారు అచ్చులు. ఇందులో ఈ అలు అలు అన్నది పూర్వకాలంలో గ్రంథాలలో ఉపయోగంలో ఉండేది, కానీ ఇప్పుడైతే ప్రస్తుత కాలంలో అయితే ఉపయోగంలో లేవు. ఇప్పుడు హల్లులు ఇవి ముప్పై ఏడు. అవి ఏమిటి అంటే క, ఖ, గ, ఘ, ఇ, చ, చ, ఛ, జ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, సే, ష, స, హ, ళ, బండిర. ఇప్పుడు ఈ చ, జ అన్నవి ఉపయోగంలో లేవు. అలాగే ఈ బండిరా ఇంతకు ముందు అంటే పూర్వకాలంలో ఇది వాడుకలో ఉండేది. గుర్రము అని రాసినప్పుడు ఈ బండిరానే ఉపయోగించేవారు. కాకపోతే ఇప్పుడు దీన్ని ఉపయోగించట్లేదు. ఈ రాని ఉపయోగించి గుర్రము అని రాస్తున్నారు. ఇప్పుడు ఉభయాక్షరములు ఇవి మూడు. ఉభయాక్షరములు మూడు. అవి ఏమిటి అంటే సున్నా, అరసున్నా, విసర్గ. ఈ సున్నా, అరసున్నా, విసర్గ ఈ మూడు ఉభయాక్షరములు ఇటు అచ్చులతోనూ ఇటు హల్లులతోనూ కూడా కలిపి రాయబడేవి. అంటే అచ్చులతోనూ హల్లులతోనూ కూడా ఉపయోగించబడేవి అన్నమాట. ఉదాహరణకి సున్నా అంటే చూడండి, గా పక్కన సున్నా పెడితే గం ట గంట, అలాగే ఉంటే ఉదాహరణకు అన్నమాట. తర్వాత ఈ సున్నాని అనుస్వారము అని కూడా అంటారు. తర్వాత అరసున్నా. ఈ అరసున్నా అన్నది దీనికి ఉనికి తప్ప ఉపయోగము లేదు. అంటే దీని గ్రంథాలలో కవులు వాళ్ళు పూర్వకాలంలో గ్రాంధిక భాషలో గ్రంథాలలో పద్యాలు రాయడంలో శ్లోకాలు రాసినప్పుడు వాటిని ఉపయోగించేవారు తప్ప దాని ప్రస్తుత కాలంలో అయితే దీని ఉపయోగం లేదు, ఉనికి తప్ప ఉపయోగం లేదు. ఇక్కడ చూడండి, ఉదాహరణకి నా శుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రే హచమానవః. ఇక్కడ నా పక్కన అరసున్నా ఉంది, అలాగే సో పక్కన అరసున్నా ఉంది. అది ఉనికి తప్ప ఇక్కడ దాని వాడుక అన్నది మనకి కనిపించట్లేదు. అందుకనే ఇది కేవలము పూర్వకాలంలో గ్రంథాలలో తప్ప శ్లోకాలలో తప్ప ఇప్పటి కాలంలో అయితే ఉపయోగించట్లేదు. తర్వాత ఇది ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే ఆంగ్లంలో హవర్ అని ఉంటుంది, హెచ్ఓయుఆర్ హవర్. దాన్ని మనం హవర్ అనే చదువుతాం కాబట్టి హెచ్ అన్నది మనం పలకం, హవర్ అని పలకం, హెచ్ఓయుఆర్ హవర్ అన్న హవర్ అనే పలుకుతాం. అంటే అక్కడ హెచ్ అన్నది సైలెంట్ అన్నమాట, దాని ఉనికి తప్ప ఉపయోగం లేదు ఆ పదంలో. అటువంటిదే ఈ అరసున్నా కూడా. తర్వాత విసర్గము, ఇది కూడా పద్యాలలోనూ శ్లోకాలలోనూ గ్రంథాలలో తప్ప ఇంకా ఎక్కువగా దీని వాడకం అన్నది ఉండదు. ఉదాహరణకి దేవకీ నందన స్రష్ట క్షితీశ పాపనాశనః, ఇక్కడ దాని ఉనికి ఉంది. అంటే ఇది నేను చదవడంలోనే మీరు దాన్ని ఏ విధంగా పలకాలి అన్నది కూడా మీకు అర్థమైపోతుంది అది అన్నమాట. అయితే ఇప్పుడు దీని ఉనికి ఉంది, కాకపోతే ఉపయోగము చాలా తక్కువగా ఉంది. కొన్ని పదాలలో మాత్రమే దీన్ని ఉపయోగిస్తాం. ఉదాహరణకి దుఃఖము, సుఖము వీటిల్లో అన్నమాట. దీని వీటి వీటి యొక్క ఉపయోగాన్ని మనం చూస్తాము. ఈ విధంగా మనం తెలుగు అక్షరమాలని, వర్ణమాలని మనం నేర్చుకున్నాం కదా. యాభై ఆరు వర్ణములు ఉంటాయి వర్ణమాలలో, తెలుగు వర్ణమాలలో అని నేర్చుకున్నాము. అవి హచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఏడు, అలాగే ఉభయాక్షరాలు మూడు. ఇవి నేర్చుకున్నాం కదా. ఇంకా మన తర్వాతి పాఠంలో ఇంకొన్ని తెలుగు భాషకు సంబంధించిన విషయాలని నేర్చుకుందాము.
శ్రీ శారదా శంకర భక్తి సుధా బాల వికాసం పిల్లలు అందరికీ స్వాగతం నాన్న. ముందుగా మనము శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారికి, శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారికి వందనములు సమర్పించుకుందాము. శ్రీ గురుభ్యో నమః. పిల్లలు, ఇంతకుముందు మనం చెప్పుకున్న సుమతి శతకం పద్యాలు మీరు నేర్చుకున్నారు కదా. మరి ఇవాళ కూడా కొన్ని పద్యాలు నేర్చుకుందామా? సరేనా? పాలను గలిసిన జలములు బాల విధంబుననే యుండు బరికింపంగా బాల చవి జరచు కావున బాలసుడగువాని పొందు వలదుర సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? నీళ్లు పాలలో కలిసినప్పుడు పాల వలనే కనబడును, గాని పాల రుచిని మాత్రము పాడు చేయును. అట్లే దుర్మార్గుని చేరదీసినచో వాడు మంచివాని వలనే నటించును, అసలు అసలు మంచివానిని పాడు చేయును. ఒకసారి పద్యాన్ని చదువుకుందామా?
పాలను కలిసిన జలములు బాల విధంబుననే యుండు బరికింపంగా బాల చవి జరచుగావున బాల సుడగువాని పొందు వలదుర సుమతి. ఇంకో పద్యం నేర్చుకుందామా? పాల సునకైన యాపద జాలింబడి తీర్పదగదు సర్వజ్ఞునకున్ దే లగ్ని బడగ బట్టిన మేలెరుగునే మీటుగాక మేదిని సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? ఎంత తెలిసిన వాడైనను దుర్మార్గుని యాపదను తొలగించుటకు ప్రయత్నింపరాదు. నిప్పులలో పడుచున్న తేలును రక్షించుటకై పట్టుకొన్నచో అది కుట్టును గాని చేసిన మేలును గుర్తించునా కదా. ఒకసారి పద్యాన్ని చదువుకుందామా? పాల సునకైన యాపద జాలింబడి తీర్పదగదు సర్వజ్ఞునకున్ దేలగ్ని బడగబట్టిన మేలెరుగునే మీటుగాక మేదిని సుమతి. ఇంకో పద్యాన్ని చదువుకుందామా? ఉరికిని బ్రాణము కోమటి వరికిని బ్రాణంబు నీరు వసుమతిలోనన్ కరికిని బ్రాణము తొండము సిరికిని బ్రాణము మగువ సిద్ధము సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా?
పట్టణమునకు కోమటి ప్రాణము వంటివాడు. అతడు వస్తువులు తెచ్చి అందించనిచో ప్రజలకు తిండి లేదు. వరి పంటకు నీరే ప్రాణము. ఏనుగునకు ప్రాణము వలనే అత్యవసరమైనది తొండము. ఇంటిలో సంపదలకు మూలము ఇల్లాలే. ఒకసారి ఈ పద్యాన్ని చదువుకుందామా? పురికిని బ్రాణము కోమటి వరికిని బ్రాణంబు నీరు వసుమతిలోనన్ కరికిని బ్రాణము తొండము సిరికిని బ్రాణము మగువ సిద్ధము సుమతి. ఇంకో పద్యాన్ని చదువుకుందామా? పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుని గనుకొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పుట్టును సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? ఏ తండ్రికైనను కొడుకు పుట్టగానే ఆనందము కలుగదు. ప్రజలు వాని ప్రజ్ఞా విశేషములు చూచి పొగడినప్పుడే నిజమైన పుత్రోత్సాహము తండ్రికి కలుగును. ఒకసారి ఈ పద్యాన్ని చదువుకుందామా? పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పుట్టును సుమతి. ఇంకో పద్యాన్ని నేర్చుకుందామా? పెట్టిన దినముల లోపల నట్టడవులకైనా వచ్చు నానార్థములున్.
పెట్టని దినముల గనకపు గట్టెక్కిన నేమి లేదు గదరా సుమతి. ఈ పద్యానికి అర్థం తెలుసుకుందామా? పెట్టిన దానికి పుట్టినదే సాక్షి అను సామెత ఉన్నది. పూర్వము ఎవరికైనా ఇంత పెట్టిన వారికి నట్టడవిలోనికి పోయినను అక్కడ వారికన్నీయు లభించును. పెట్టని వారికి మేరు పర్వతము అంటే బంగారు కొండ దగ్గరికి పోయినను ఏమియు లభింపదు అని దీని అర్థము. ఒకసారి పద్యాన్ని చదువుకుందామా? పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థములున్, పెట్టని దినముల గనకపు గట్టెక్కిన నేమి లేదు గదరా సుమతి. చదువుకుంటారు కదా నాన్న?
మనకి అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు ఇటువంటి పెద్దవాళ్ళందరూ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలందరికీ కూడా రామాయణము, భారతము, అలాగే ఎన్నెన్నో మంచి కథలు అన్నీ చెప్తూ ఉంటారు. అలాగే చెప్తారు, దేవుడు ఉన్నాడు, దేవుడు మనని చూస్తూ ఉంటాడు, జాగ్రత్తగా ఉండండి, చెడ్డ పనులు చెయ్యొద్దు, మంచిగా ఉండండి, మంచి పనులు చెయ్యండి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. అటువంటి కథ ఇప్పుడు ఒకటి నేను చెప్తాను. పూర్వం రామయ్య అనేటువంటి ఒక రైతు ఉండేవాడట. ఆ రామయ్యకి ఒక కొడుకు, పేరు సోము. అయితే ఈ రామయ్య రోజు రాత్రి పడుకునే సమయంలో సోముకి మంచి మంచి కథలు చెప్పేవాడట. చెప్పి దేవుడు ఉన్నాడు, దేవుడు అన్ని అందరినీ చూస్తూ ఉంటాడు అని చెప్పాడట. అయితే సోము అడిగాడట, మరి నాన్న నాకు కనిపించలేదేంటి దేవుడు ఎప్పుడు అని చెప్పి అడిగాడట. లేదు నాన్న, దేవుడు మనకి కనిపించడు, కానీ దేవుడికి మనం కనిపిస్తాము, మనం చేసే పనులన్నీ గమనిస్తూనే ఉంటాడు దేవుడు అని చెప్పాడట. ఆహా అలాగా అని సోము అన్నాడు. అయితే ఒకసారి కరువు కాలం వచ్చింది. రామయ్య పొలంలో పంటలు సరిగ్గా పండలేదు. రామయ్య చాలా బాధపడ్డాడు. అయితే ఏం చేయాలో తెలియలేదు అతనికి. కరువు కాలం కదా, పంటలు సరిగ్గా పండలేదు, ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చెయ్యాలి అని అనుకుంటున్నాడు. అయితే ఒకరోజు రాత్రి అలాగా ఊరికి దూరంగా అలాగా నడుచుకుంటూ వెళ్ళారట రామయ్య, సోము ఇద్దరు. అక్కడ ఊరి చివర్లో ఊరికి దూరంగా ఒక పొలం కనిపించింది. ఆ పొలంలో వరికంకులు కనిపించాయట. వెంటనే రామయ్యకు ఒక ఆలోచన వచ్చింది. సోముతో అన్నాడట, సోము, నేను ఇక్కడ ఈ పొలంలో దిగి వరికంకులన్నీ మూట కడతాను, నువ్వు పొలం గట్టు మీద నిల్చో, ఎవరైనా వస్తే నాకు వెంటనే సమాచారం ఇయ్యి అని అడిగాడట. అంటే సరే అని సోము పొలం గట్టు మీద నించున్నాడట. రామయ్య ఏం చేశాడు? ఆ పొలంలోకి దిగి వరికంకులన్నీ మూట కట్ట కట్టి కట్టబోతూ ఉన్నాడు. ఇంతలో పొలం గట్టు మీద నుంచున్న సోము గట్టి గట్టిగా అరిచాట, నాన్న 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 అని గట్టిగా అరిచాడట. వెంటనే రామయ్య అవన్నీ వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చాడట. ఏరా, ఎందుకు అరిచావు? ఎవరన్నా వచ్చారా? ఎందుకు అరుస్తున్నావు అంత గట్టిగా అని చెప్పేసి అడిగాడట. అప్పుడు సోము అన్నట్ట, నాన్న ఇక్కడికి ఎవరూ రాలేదు, కానీ నువ్వే చెప్పావు కదా, దేవుడు మనకి కనిపించకపోయినా దేవుడికి మనం కనిపిస్తాము, దేవుడు మనం చేసే పనులన్నీ చూస్తూనే ఉంటాడు, మనం అన్నీ గమనిస్తూనే ఉంటాడని చెప్పావు కదా, మరి నువ్వు ఈ వరికంకులు తెంపుతున్నావు కదా, వరికంకులు మూట కడుతున్నావు కదా, మరి అది మాత్రం చూడడా దేవుడు అని చెప్పి అడిగాట తండ్రి రామయ్యని. వెంటనే రామయ్య సిగ్గుతో తలదించుకున్నట్ట. కరెక్టే కదా, తనే కదా చెప్పాడు సోముకి మంచి పనులు చెయ్యాలని, కానీ తనే తప్పు పని చేస్తున్నాడు. అందుకు సిగ్గుతో తలదించుకుని వెంటనే సోముని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడట. దీనివల్ల, ఈ కథ వల్ల మనకి తెలిసిన నీతి ఏమిటి? దేవుడు ఉన్నాడు జాగ్రత్త. దేవుడు మనకి కనిపించకపోవచ్చు, కానీ దేవుడికి మనం కనిపిస్తాము. దేవుడు మనం చేసే పనులన్నీ గమనిస్తూనే ఉంటాడు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని అన్నదే ఈ కథ యొక్క నీతి. విన్నారు కదా బాలలు ఈ కథ యొక్క నీతి. కాబట్టి దేవుడున్నాడు జాగ్రత్త, అన్ని మంచి పనులే చెయ్యాలి, చెడ్డ పనులు చెయ్యకూడదు.